ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం నల్లమల్ల అటవీ ప్రాంతంలో గుప్త నిధుల తవ్వకాలు కలకలం రేపాయి. గంజివారిపల్లి సమీపంలోని నల్లమల్ల అటవీ ప్రాంతంలో ఉన్న వీరయ్య స్వామి విగ్రహం వద్ద గుర్తు తెలియని వ్యక్తులు జేసీబీతో గుప్త నిధుల తవ్వకాలు చేపట్టారు. విషయం తెలుసుకున్న అటవీశాఖ అధికారులు దుండగులపై దాడులు చేశారు. ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేసి ఒక జేసీబీ, ఒక జీపును సీజ్ చేసి ఎర్రగొండపాలెం అటవీశాఖ కార్యాలయానికి తరలించారు. నల్లమల్ల అటవీ ప్రాంతంలో గుప్త నిధుల తవ్వకాల్లో ఎవరెవరి హస్తం ఉందనే విషయంపై పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు. పట్టుబడ్డ ఇద్దరు వ్యక్తుల నుండి ఫారెస్ట్ అధికారులు విచారణ చేపట్టారు.